ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగ పెన్షనర్లందరికీ ఇవన్నీ భారీగా పెంపు త్వరలోనే అంటే ఫిబ్రవరి నుండి అమలయ్యే అవకాశం అని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్కు ముందే కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిన సంగతి తెలిసిందే. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా తీపి కబురనే చెప్పుకోవచ్చు. దాదాపుగా ఉద్యోగుల సంగతి చూస్తే యాభై లక్షల మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ నిర్ణయంతో ప్రయోజనం చేకూరుంది. ఇక అలాగే పెన్షనర్లకు సంబంధించి చూస్తే ఏకంగా అరవై లక్షల మందికి పైగా పెన్షనర్లు కూడా లబ్ధి పొందనున్నారు. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేసేందుకు బుధవారం రోజు కేంద్ర కేబినెట్ అయితే కనుక ఆమోదం తెలిపింది. ఇక దీనికి సంబంధించి కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటన కూడా చేశారు. కొత్త వేతన సంఘం కనుక వస్తే కేవలం ఉద్యోగుల జీతాలు పెరగడమే కాదు, పెన్షనర్ల పెన్షన్ పెరగడం మాత్రమే కాదు, ఈ రెండింటితో పాటు డిఏ కూడా పెరగబోతుంది. డిఆర్ఎస్ అలవెన్స్, ఆ కరువు భత్యం కూడా పెరుగుతుందని అయితే చెప్తున్నారు. త్వరలోనే వేతన సంఘం కమిషన్కు చైర్మన్ కూడా నియమించాల్సి ఉంది. ఇక దాదాపు ఏడాది కాలం ఈ సిఫార్సులను రూపొందించాల్సి ఉంటుంది. ఉద్యోగుల జీతభత్యాలు అలాగే ఇతరత్ర అన్ని బెనిఫిట్స్పై కూడా సమాలోచనలు చేయాల్సి ఉంటుంది. ఇక ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటుతో ఖచ్చితంగా జీతం, పెన్షన్ వంటివి ఎంత పెరుగుతుంది అనేది ప్రస్తుతానికి క్లారిటీ లేనప్పటికీ గతంలో ఉన్న ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని బట్టి గతంలో ఎంత పెంచారు అనే దాన్ని బట్టి అంచనా వేస్తూ ఉంటారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, పెన్షన్లకు సంబంధించి దీన్నే ప్రామాణికంగా తీసుకుంటూ ఉంటారు. దాని ప్రకారం చూస్తే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రస్తుతం ఉన్న రెండు పాయింట్ ఐదు ఏడు శాతం నుంచి రెండు పాయింట్ ఎనిమిది ఆరు శాతానికి చేరే అవకాశం ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. అంటే ఎంత పెరుగుతుంది అంటే కనుక ఈ విధంగా కనుక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెరిగితే ఆ ఉద్యోగుల కనీస వేతనం ప్రస్తుతం పద్దెనిమిది వేల నుంచి యాభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై రూపాయలకైతే చేరుతుంది. ఇక అలాగే ఇదే సమయంలో పెన్షన్ కూడా తొమ్మిది వేలు తీసుకునే వారికి ఇరవై ఏడు ఇరవై ఆరు వేలకు కూడా చేరాల్సి ఉంటుంది. మరి వేతన సంఘం ఎలాంటి సిఫార్సులు ఇస్తుందో చూడాలి. ఇక ఈ క్రమంలోనే గత వేతన సంఘాల్లో ఎలాంటి నిర్ణయాలు వచ్చాయనేది ఒకసారి చూసినట్లయితే, అంటే గతంలో ఈ యొక్క సవరణ ఏడో వేతన సంఘం, ఐదో వేతన సంఘం ఇందులో ఎలా వచ్చినాయని చూస్తే కనుక ఏడో వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఐదు ఏడుగా ఉండేది. దీని ప్రకారం కనీస వేతనం పద్దెనిమిది వేలుగా ఉంది. అదే ఆరో వేతన సంఘం విషయానికి వస్తే వన్ పాయింట్ అంటే ఒకటి పాయింట్ ఎనభై ఎనిమిది ఆరు ఉండగా దానికి తగ్గట్టుగా అప్పుడు ఉద్యోగ పెన్షన్లు, జీతాలు అన్నీ కూడా పెరిగాయనే చెప్పుకోవచ్చు. ఇక ఐదో వేతన సంఘం సమయంలో నలభై శాతం మేర వేతనాలు పెరిగాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు ఎనిమిదో వేతన సంఘం కింద అన్నింటినీ కూడా ఒకసారి సమీక్షించుకుంటారు. అలాగే ప్రస్తుతం దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ, ద్రవ్యోల్బణం, ఆదాయ అసమానతలు అన్ని సంబంధించిన అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని ఇందులోనే బోనస్, ఇతర ప్రోత్సాహాలు, డిఏ అలవెన్స్లు అన్నీ కూడా కలిపి చెప్తారు. మ్యాక్సిమం ఏంటంటే కనుక పద్దెనిమిది వేల నుంచి యాభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై రూపాయలకి పెరిగే అవకాశం ఉందని అయితే తెలుస్తుంది. దీనిపై త్వరలోనే క్లారిటీ రానుంది. సో ఉద్యోగులు, పెన్షన్లకు సంబంధించిన ఎటువంటి అప్డేట్ అయినా సరే మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి.